Hi hello welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక ప్రోడక్ట్ రివ్యూ షేర్ చేయబోతున్నాను. అది కూడా మన ఇంట్లో అవసరమయ్యే ఐటమ్ అనమాట. సో ఇది నేను flipkart లోంచి తీసుకున్నాను. ఇది చాలా తక్కువ ప్రైజే ఉంది. సో దీని లింక్ అవన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. మీకు ఈ ప్రోడక్ట్ నచ్చితే మీరు కూడా హ్యాపీగా బై చేసుకోండి. సో నేను తీసుకున్న ప్రోడక్ట్ ఏంటి అంటే wall clock అనమాట. సో మనకి ఇప్పుడు ఒకటే ఫ్రేమ్లో రాకుండా ఇలా సపరేట్గా మనకి వస్తున్నాయి అన్నమాట. ఇది కొంచెం బాగుంటుంది చూడ్డానికి, అలాగే వాల్కి కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది కదా అన్నట్టు నేను తీసుకున్నాను. సో ఇది ప్రోడక్ట్ నేను ఎలా మనం పేస్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు మన ఛానల్ని మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడైతే ఈ ప్రోడక్ట్లో అన్నీ సపరేట్ సపరేట్గా పీసెస్ కింద వచ్చినాయి కదా, నెంబర్స్, అలాగే మనకి క్లాక్, ఆ విధంగా ఇంకొకటి షీట్ అనేది వస్తుంది. ఈ షీట్ని పెట్టుకుని మనం మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా నెంబర్స్ కూడా మనకి సపరేట్ సపరేట్గా వస్తాయి. ఇక్కడ నేను దీన్ని గోడ మీద పేస్ట్ చేసి ఎలా వస్తుందో చూపిస్తాను. సో ఇది చాలా బాగుంది చూడడానికి, లుక్ అయితే చాలా బాగా వచ్చింది. సో లాస్ట్ వరకు చూడండి, దీని లుక్ ఎలా ఉందో మీకు కూడా ఐడియా వస్తుంది. మీకు నచ్చితే మీరు కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం అయితే మనం ఎక్కడ పేస్ట్ చేసుకుంటున్నామో అక్కడ సెంటర్లో చూసుకుని మధ్యలో క్లాక్ లాగా ఉంటుంది కదా, సో దాన్ని పేస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఆ షీట్ అనేది గోడ పైన ఇట్లా స్టిక్ చేసుకుని దాంట్లో మనకి నెంబర్స్ ఇచ్చారు కదా, వాటిని కూడా స్టిక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అవి కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది. లేకుంటే మనం ఎలా పడితే అలా పేపర్ లేకుండా మన ఇష్టం వచ్చినట్టు పెడితే కొంచెం చూడడానికి కూడా బాగుండదు. సో లుక్ మంచిగా రావాలి, కరెక్ట్ షేప్లో రావాలి అంటే ఈ పేపర్ ఇట్లా ఫస్ట్ మనం పెట్టుకున్న తర్వాత వాటిపైన ఈ నెంబర్స్ పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది. సో ఈ నెంబర్స్కి బ్యాక్ సైడ్ మనకి టూ సైడ్ స్టిక్కర్ అనేది ఇచ్చారు. అది రిమూవ్ చేసేసి జస్ట్ మనం స్టిక్ చేసుకోవడమే. సో ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది చూడ్డానికి. సో ఇది పెట్టే కొద్దీ ఇంకా దీనికి మంచి లుక్ అనేది వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం నెంబర్స్ అన్నీ కూడా పెట్టేసుకోవాలి.
ఎస్, ఇప్పుడు అన్ని నెంబర్స్ మనం స్టిక్ చేసేసుకున్నాము. మనకి ఎలా కావాలో ఆ విధంగా కొంచెం దగ్గరగా అన్న పెట్టుకోవచ్చు, అలాగే కొంచెం దూరంగా అన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఆ పొజిషన్ ప్రకారం పెట్టుకోవాలి, నెంబర్స్ ఎక్కడెక్కడ పెట్టుకోవాలో అనేది. తర్వాత ఆ పేపర్ని మెల్లింగా రిమూవ్ చేసేస్తే మనకు వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా కింద మనకి నెంబర్స్ స్టిక్ అయిపోయి ఉంటాయి. ఆ పేపర్ని మనం రిమూవ్ చేసేస్తే అయిపోతుంది. సో ఇక్కడైతే మొత్తం పేపర్ని రిమూవ్ చేసిన తర్వాత దీని లుక్ నేను చూపిస్తాను చూడండి. వావ్, చాలా బాగుంది కదా, చాలా కరెక్ట్గా వచ్చింది. ఒకవేళ మనకి కరెక్ట్గా అనిపించకపోతే మళ్ళీ ఒకసారి మనం ప్రెస్ చేస్తే గట్టిగా స్టిక్ అయిపోతాయి. తర్వాత మిడిల్ పార్ట్ అనేది తీసేసి దాంట్లో మనం ఈ ఊసల్లాగా ఉంటాయి కదా, సో క్లాక్ తిరుగుతుంది చూడండి, అవి కొంచెం దీంట్లో స్టిక్ చేసుకోవాలన్నమాట. సో వాటిని బట్టే మనకి టైం అనేది తిరుగుతూ ఉంటుంది. సో మనకి ఫస్ట్ చిన్నది పెట్టేసుకోవాలి. సో ఇది అవర్స్ ముళ్ళు కదా, సో అవర్ ముళ్ళు పెట్టుకున్న తర్వాత మినిట్స్ది, తర్వాత సెకండ్స్ది పెట్టుకుని దానికి మళ్ళీ దానిపైన స్టిక్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూడ్డానికి క్లాక్ చాలా బాగుంటుంది, అలాగే ఒక మంచి డిఫరెంట్ లుక్లో కనిపిస్తుంది. అలాగే మనకి టైం కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. దీంట్లో మనం ఒక చిన్న బ్యాటరీ అనేది వేసుకోవాలి. సో బ్యాక్ సైడ్ మనం బ్యాటరీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఆ ప్లేస్లో స్టిక్ చేసేసుకుంటే సరిపోతుంది. మన wall clock అయితే చాలా బాగా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇది నేను ఇప్పుడు పెట్టేసి చూపిస్తాను చూడండి. సో ఫైనల్గా అయితే ఇక్కడ దీన్ని ఫిట్ చేసామన్నమాట. సో చూడ్డానికైతే చాలా సింపుల్గా చాలా అట్రాక్ట్గా కనిపిస్తుంది. అన్నిటిని ఒకటే ఫ్రేమ్లో కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుంది కదా అన్నట్టు ఇది తీసుకున్నాము. సో ఇది మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను.